ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
నేను శైలజ సినిమాలో శైలజగా నటించి మహానటి సినిమాలో సావిత్రి పాత్రలో జీవించిన మహానటి కీర్తి సురేష్ కు పెళ్లి కళ వచ్చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వరుడు ఎవరు అనే దానిపై రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొట్టినప్పటికీ చివరాఖరకు వరుడు పేరు బయటకొచ్చేసింది. కోలీవుడ్ కు చెందిన ప్రముఖ music composer, business man Anthony తటిల్ను త్వరలోనే పెళ్లి చేసుకోబోతోందట కీర్తి. కీర్తి సురేష్ ఆంథోనీ చదువుకునే రోజుల నుంచి ప్రేమలో ఉన్నారట. దీంతో ఇటీవలే ఇరువురి కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బంధువులు, స్నేహితుల సమక్షంలో డిసెంబర్ పదకొండున గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ ద్వారా ఈ ఇద్దరు ఒక్కటి కాబోతున్నట్లు నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కానీ ఈ పెళ్లి విషయంపై ఇప్పటి వరకు ఇటు కీర్తి సురేష్ కానీ అటు ఆంథోనీ కుటుంబ సభ్యులు కానీ స్పందించనే లేదు. దీంతో ఈ వార్తలో నిజం ఎంతుందనేది తెలియాల్సి ఉంది. అయితే ఇలాగే గతంలో Keerthy Suresh Tamil famous music director Anirudh తో ప్రేమలో ఉందని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతోందని పలు గాసిప్స్ వినిపించాయి కూడా. కానీ కీర్తి సురేష్ మాత్రం అనిరుద్ తో పెళ్లి వార్తలపై స్పందిస్తూ కొట్టిపారేసింది. అలాగే అనిరుద్ తనకి మంచి స్నేహితుడని, తమ మధ్య ఎలాంటి ప్రేమ గీమా లేదని క్లారిటీ ఇచ్చింది. ఏ విషయం ఇలా ఉండగా నటి కీర్తి సురేష్ ఈ మధ్య వరుస సినిమాల్లో హీరోయిన్ గా ఆఫర్లు దక్కించుకుంటూ దూసుకుపోతోంది. గత ఏడాది మెగాస్టార్ చిరంజీవి నటించిన భోళాశంకర్ దసరా నటించింది. ప్రస్తుతం హిందీలో ప్రముఖ హీరో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్న బేబీ జాన్ సినిమాలో హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఇటీవలే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. అయితే నాగశ్విన్ డైరెక్షన్ లో వచ్చిన మహానటి సినిమాతో జాతీయ అవార్డు దక్కించుకుంది కీర్తి. అంతేకాదు నాగశ్విన్ డైరెక్షన్ లోని ప్రభాస్ హీరోగా వచ్చిన కల్కి మూవీలో బుజ్జి క్యారెక్టర్ గా వాయిస్ ఓవర్ అందించారు. తెలుగింటి ఆడపడుచులా చూసుకుంటున్న కీర్తి పెళ్లిపీట లెక్కపోతూ ఉండటం ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు.